మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ మురళీ సుధా రచించిన కారణం. ఒక చక్కని కథని వినేద్దామండి. సాకేత్, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఈరోజు నాన్నని డిశ్చార్జ్ చేసుకుని వచ్చేటప్పుడు డాక్టర్ గారు ఒక మాట చెప్పారు. అది నీ సహాయం లేకుండా నేను చేయలేను. నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసు, కానీ చెప్పేందుకు నాకే ఇబ్బందిగా ఉంది. పిచ్చి ప్రియ, ఆ విషయం నాకు తెలుసు. డాక్టర్ నాకు ఫ్రెండ్ అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. వివేక్ నాకు అన్నీ చెప్పాడు. సో don't worry, అంతా నేను చూసుకుంటాను. అయినా మావయ్యను మన ఇంటికే తీసుకువెళ్తే సరిపోతుందిగా. ఉన్నంతకాలం మనతోనే హాయిగా సంతోషంగా ఉంటారు. నాకు తెలుసు సాకేత్, నీ మంచి మనసు. ఇంత మంచి వాడివనే కదా ఎందరు వద్దన్నా మా నాన్న ఏరి కోరి నీకిచ్చి చేసింది నన్ను. అయినా ఇక్కడికి వద్దులే, అత్తయ్య వాళ్లకు ఇబ్బందిగా ఉంటుంది. నాన్న కూడా అక్కడ ఫ్రీగా ఉండలేరు. అయినా ఊరేమీ పెద్ద దూరం కాదుగా, అరగంట ప్రయాణం. నేను అటు నుంచి అటే డ్యూటీకి వెళ్ళి వస్తూ ఉంటాను. నువ్వు రెండు మూడు రోజులకు ఒకసారి వస్తే సరిపోతుంది. నీ ఇష్టం ప్రియా, నీకు మావయ్యకు ఎలా అనుకూలమో అదే చెయ్యి. నీకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని మర్చిపోకు. ఇక ఆ వస్తువు నేను వచ్చేటప్పుడు తెచ్చిపెడతాను. నీకు ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ కూడా మన రమణమ్మకు వీరయ్యకు అన్ని చెప్పి ఉంచాను. కాబట్టి నువ్వేమీ కంగారు పడకు. ఇలా మాట్లాడుకుంటున్న సాకేత్ ప్రియలకు ఎవరో పెద్దగా ఏడుస్తున్న శబ్దం వినిపించింది. మాటలు అక్కడితో ఆపేసి ఆ శబ్దం వచ్చిన వైపుగా పరిగెత్తారు. ప్రియా నాన్నగారు రంగారావు గారు పక్క రూంలో బోరున విలపిస్తున్నారు. ఎందుకో ఏమిటో అర్థం కాని ప్రియా సాకేతులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ రంగారావు దగ్గరికి పరిగెత్తారు. మావయ్య, మావయ్య, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నారు? మళ్ళీ ఏదన్నా నొప్పొచ్చిందా? వివేక్కి ఫోన్ చేయమంటారా? నాన్న, ఏంటి, ఏమైంది? ఎందుకలా ఉన్న పళంగా ఏడుస్తున్నారు? ఏమైంది నాన్న, చెప్పండి. హాస్పిటల్కి వెళదామా? లేవండి నాన్న, లేవండి. రమ్యకు ఫోన్ చేయనా? తను ఇందాకే కదా ఇంటికి వెళ్ళింది. రేపు వస్తానని చెప్పి వెళ్ళింది. వాళ్ళ అత్తగారు వాళ్ళు ఒక్కసారి వచ్చి పొమ్మన్నారని చెప్పింది. రమ్య మీద బెంగగా ఉందా? ఏమైందో చెప్పండి నాన్న, ప్లీజ్. ఏమీ లేదమ్మా. నీకు రమ్యకి సాకేత్కి వరుణ్కి నా మీద ఉన్న ప్రేమకు అభిమానానికి నాకే సిగ్గుగా ఉంది. మీకు మంచి చెడు చెప్పి మీ బాగోగులు చూడాల్సిన నేను అక్కర్లేని అలవాట్లకు బానిసై ఇలా లివర్ను పాడు చేసుకుని రోజులు లెక్క పెడుతూ ఉంటే నన్నింకా బతికించుకోవాలన్న మీ తపనకు ప్రేమకు నేను తట్టుకోలేకపోతున్నాను. ఏ ఆడపిల్ల చేయకూడని పనికి నువ్వు రమ్య పూనుకోవడం, అందుకు మీ మీ భర్తలు సహకరించటం నన్ను నా మనస్సాక్షి ముందు క్షమించరాని వాడిగా నిలబెడుతుంది. మీ అమ్మ బతికున్నన్నాళ్లు సుఖపెట్టలేకపోయాను. నా దురలవాట్లతో తనకి మనశ్శాంతి లేకుండా చేశాను.
ఇప్పుడు ఈ అవసాన దశలో మిమ్మల్ని నానా ఇబ్బందులకు గురిచేస్తున్నాను. అది తలుచుకుంటేనే నాకు దుఃఖం ఆగడం లేదు. నన్నేదన్నా అనాథాశ్రమంలో చేర్పించేయండమ్మా, ఉన్నన్నాళ్ళు ఉంటాను. మీకు ఈ క్షోభ అన్నా తగ్గుతుంది. నాన్న, దయచేసి అలా మాట్లాడకు. నువ్వు అలా చెడు అలవాట్లకు బానిస కావడానికి ఒక రకంగా మేము అమ్మ కూడా కారణం. చిన్నప్పటి నుండి నువ్వు మొండివాడివని నిన్ను గారం చేస్తూ నీ చెడు అలవాట్లని నీ చుట్టూ చేరిన స్నేహితులని గమనించి కూడా నీ మీద అపారమైన ప్రేమతో నిన్నేమి అనని నానమ్మ తాతయ్యలది కూడా తప్పు. నీకు భయపడి అమ్మ నిన్ను మార్చుకోలేకపోయింది. తాను దూరం అవుతూ మమ్మల్ని దూరం పెడుతూ నువ్వు మరింతగా దిగజారేలా చేసింది. అయినా మేము నీతో ఇంకొంచెం ప్రేమగా ఉండి ఉంటే నువ్వు మారకపోయేవాడివా? నీకీనాడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదా అంటూ తాను ఏడవడం మొదలుపెట్టింది ప్రియ. మళ్ళీ తనే, అయినా నీ అలవాట్లు ఎన్నున్నా నువ్వు మాకు ఏం లోటు చేసావు నాన్న? నీకున్న అతి తక్కువ సంపాదనతోనే నన్ను చెల్లిని యువరాణుల్లాగా చూసుకున్నావు. పెద్దోడా అంటూ నన్ను, చిన్నోడా అంటూ చెల్లిని నీ భుజాల మీదే కదా నాన్న ఆడించావు. ఇద్దరు కూతుళ్ళు ఎట్టా సాకుతావో, ఎట్టా పెళ్ళిళ్ళు చేస్తావో అనే ఊరి వాళ్ళ మాటలకు నా బిడ్డలు బంగారు తల్లులు, నా ఇంటికి మహాలక్ష్ములు. చూస్తూ ఉండండి ఎంత బాగా చదువుకొని గొప్పవాళ్ళు అవుతారో, ఈ ఊరికి ఎంత పేరు తీసుకువస్తారో అని ఎంత మురుస్తూ సమాధానం చెప్పేవాడివో గుర్తుందా నాన్న నీకు? నేను చెల్లి ఒక్కో క్లాస్ ఫస్ట్ వస్తూ ఉంటే ఊరంతా మమ్మల్ని ఇద్దరిని ఎత్తుకు తిరుగుతూ అందరితో ఎంత ఆనందంగా చెప్పేవాడివి. నా బిడ్డలు ఫస్ట్ వచ్చారు, నా బిడ్డలు ఫస్ట్ వచ్చారు అని ఎలా మర్చిపోగలవు నాన్న నీ ఆ ఆనందాలు? ఆ రోజు నీకు ఇంకా పండగ కదా, నువ్వు నీ స్నేహితులు కలిసి బాగా ఎంజాయ్ చేసుకునేవాళ్ళు. అమ్మ ఎంత వద్దని అన్నా ఆ విషయంలో మాత్రం నువ్వు అమ్మ మాట వినేవాడివి కాదు. ఒక రకంగా దానికి మేమే కారణమేమో. నిన్నంత సంతోషంలో ముంచేస్తూ ఇక నాకు గాని చెల్లికి గాని చిన్న దెబ్బ తగిలినా, ఒళ్ళు కొంచెం వెచ్చగా అనిపించినా నువ్వు అమ్మ ఎలా విలవిల్లాడిపోయేవాళ్ళు. ఆ బాధలో మళ్ళీ నీకు దిక్కు నీ స్నేహితులు, వాళ్ళతోటి ఆ మీటింగు. అప్పుడు అమ్మ నీతో గొడవపడేది, పిల్లలకు ఒంట్లో బాగోలేకపోతే నీకు ఈ రోగం ఏంది అని. దానికి నువ్వు బాధను తట్టుకోవడానికి అని సమాధానం చెప్పేవాడివి. ఇంకా రెట్టించిన అమ్మకు ఆ రోజు నీ చేతి విందు భోజనమే భోజనం. ప్రియా, ఏంటి నువ్వు అసలే మాయ బాధలో ఉంటే ఇప్పుడు అవన్నీ అవసరమా? లేదు బాబు, చెప్పని. నా తల్లి ఇన్ని రోజులుగా ఎన్ని బాధలు ఎన్ని ఆనందాలు లోపల దాచుకుందో చెప్పని, తనని ఆపొద్దు. నీకు తెలుసా సాకేత్, నేను టెన్త్ క్లాస్ స్కూల్ ఫస్ట్ వచ్చానని ఎంతమంది చెప్పినా వినకుండా నన్ను ఇంకా బాగా చదివించాలని తనకంత స్తోమత లేకపోయినా నన్ను విజయవాడలో చేర్చారు. అప్పుడు కాలేజీలో చేర్పించేందుకు వెళ్ళేటప్పుడు ట్రైన్ భోగి భోగి మొత్తం ఒకటే హంగామా.
మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చింది, మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చింది అని ఎంత గొప్పగా చెప్పాడో. ఎలా మర్చిపోగలం నాన్న నీ ఆ ప్రేమను? మేమే నీ అలవాట్లను పట్టించుకున్నంతగా నిన్ను పట్టించుకోలేదు, పట్టించుకోలేకపోయాము. రూపాయి సంపాదనలో తొంభై పైసలు మాకు ఖర్చు పెట్టి పది పైసలు నీ సుఖానికి వాడుకుంటేనే నిన్ను విలన్ని చూసినట్టు చూశాము. అమ్మ పోయిన తర్వాత ఆ అలవాట్లను కూడా వదిలేసి సర్వస్వం మాకే కదా నాన్న ధారపోశావు. ఇంకో పెళ్లి చేసుకోమన్నా వద్దంటూ మాకోసమే కదా బ్రతికావు. ఇప్పుడు అన్నీ గుర్తుకొస్తున్నా ఏమీ చేయలేని స్థితి నాన్న. నీ కూతుళ్ళు ఏ బాధ పడకూడదని, నీ అల్లుళ్ళకి ఏ దురలవాట్లు ఉండకూడదని వెతికి వెతికి మరీ బంగారం లాంటి వ్యక్తులను మాకు భర్తలుగా తెచ్చావు. అవును ప్రియా, నన్ను చూడడానికి వచ్చినప్పుడు మా అమ్మాయి బంగారం, నా తల్లికి ఏ కష్టం కలగనీయకు, అసలే తల్లిలేని బిడ్డ బా బాగా చదువు చూసుకోవాలి బాబు, నా అలవాట్లను వాళ్ళని ఏమీ అనకూడదు అని మాట తీసుకుని నిన్నిచ్చి మరీ పెళ్లి జరిపించారు అంటూ నవ్వేశాడు సాకేత్ వాతావరణాన్ని తేలిక చేసేందుకు. నీకేనా అన్నయ్య, నాకు అదే మాట చెప్పాడు, నా నుంచి మాట తీసుకున్నాడు అంటూ అన్నకు వంతపాడాడు వరుణ్. అదేమిటి రమ్య, వరుణ్ అప్పుడే వచ్చారు, రేపు కదా వస్తాను అన్నది అన్న ప్రియ ప్రశ్నకి, మీ చెల్లి ఇంటికి వచ్చినది మొదలు ఒకటే బెంగతో ఏడుపు, ఇక చూడలేక తీసుకువచ్చేశాను వదినా. అవునక్క, నువ్వు చెప్పిన ప్రతి మాట నిజం. నాన్న ఈ పరిస్థితికి ఎక్కువ శాతం అమ్మ, నువ్వు, నేను, నానమ్మ, తాతయ్య, ఇంకా ఆయన స్నేహితులు మనమే కారణం. అన్ని తెలివితేటలు ఉన్న ఆయనకి సరిగా అర్థమయ్యే విధంగా మనం చెప్పలేకపోయాం. అమ్మ పోయాక ఆయన ఎంత మారినా అర్థం చేసుకోకుండా అమ్మ చావుకు నాన్నే కారణం అంటూ ఇంకా ఇంకా మానసిక క్షోభకు గురి చేసి ఇప్పుడు ఇలా లివర్ చెడిపోయే స్థితికి తీసుకువచ్చాక ఇప్పుడు తండ్రి విలువ తెలుసుకొని ఆయన మనకు అందించిన ప్రేమను తెలుసుకునేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది అంటూ రమ్య కూడా ఏడుపు మొదలుపెట్టింది. మీరేమీ దిగులు పడకండి, డాక్టర్ చెప్పినట్టు అన్ని మందులతోటి ఆ మందును కూడా కొద్దిగా ఇస్తూ ఉంటే ఎక్కువ కాలం మావయ్యను కాపాడుకోగలం. ఆ ఏర్పాటు నేను చూసుకుంటాను అంటున్న సాకేత్ మాటలకు అందరూ కాస్త తేరుకున్నారు. పిల్లలకు తాను అర్థం అయ్యానని, ఇక వాళ్ళని ఇబ్బంది పెడుతూ తాను ఉండటం కరెక్ట్ కాదు అని అనుకున్నాడేమో రంగారావు. తన ముత్యాల్లాంటి ఇద్దరు కూతుళ్లను, వాళ్ళకి కంటికి రెప్పల్లే కనిపెట్టుకుని ఉండే తన బంగారు అల్లుళ్లను చూస్తూ ఆనందంగా చిద్విలాసంగా అలా నవ్వుతూనే తన శ్రీమతి కూడా క్షమాపణ చెప్పుకునే పనికి సమాయత్తమయ్యాడు, మాట మాత్రం కూడా చెప్పకుండా. ఒక మనిషి చెడిపోవడానికి కారణాలు ఎన్నో, కానీ బాగుపడాలంటే కుటుంబం, కుటుంబ సభ్యుల ప్రేమ అత్యంత కీలకం. ఎలా ఉంది మిత్రులు ఈ కథ? కనుక నచ్చినే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.